ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము మెత్తటి మృదువైన పొంగే పూరీలు తయారు చేయబోతున్నాం అండి.
బుస్సును పొంగాలి puri, ఇంత ఎత్తు పొంగాలి నాకు.
పొంగుతాయి, పొంగుతాయి.
మరి పొంగించాలి మీరు.
ఎలా అంటే చాలా మందికి పూరీలు చేసేటప్పుడు రెండు ఇబ్బందులు ఎదురవుతాయండి. ఒకటి మెత్తగా రావు, లేదా పొంగియటం రాదు. ఈ రెండింటికి కూడా రెండు టిప్స్ ఉన్నాయండి. మెత్తగా రావాలంటే ఏం చేయాలి, పొంగాలంటే ఏం చేయాలి, ఈ రెండింటికి మంచిగా రెండు చిట్కాలు చెప్తాను. మంచిగా పొంగే పూరీలు వస్తాయి. హోటల్ స్టైల్ అనుకుంటాం కదా, హోటల్లో మనకి ఎలా వేస్తారో ఇలా పొంగేలాగా ఆ టైప్లో పూరీలు, దాంతోపాటు bombay chutney.
ఇదిగో puri మెత్తగా అలా మృదువుగా నోట్లో పెట్టుకోగానే ఏమంటారు పూతరే కరిగినట్టు కరిగిపోవాలండి. మా అమ్మ చేస్తుంది ఒకసారి, అది puri చపాతీ వచ్చి తెలియకుండా చేస్తుంది. ఎలా అంటారా, గట్టిగా వేస్తుందండి మొత్తం బొగ్గలు పెట్టుకోగానే కరకం కరకం అని పళ్ళు పొడిచిపోతండి ఏకంగా.
గట్టిగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. చాలా మందికి రాదండి.
అలా కాకుండా మెత్తగా మృదువుగా చేయండి.
వస్తాయి, చేస్తాను. దానికి bombay chutney కాంబినేషన్ మీకు తెలుసు కదండి. ఈ bombay chutney కూడా అసలు ఎక్సలెంట్ టేస్ట్. ఏ రకంగా చేసుకోవాలో నేను చెప్తానండి, చూద్దానండి ఒకసారి.
ఓకే,
ఇప్పుడు ఈ పూరీలు చాలా మంది ఏం చేస్తారంటే మైదా పిండితో చేస్తారండి. హోటల్స్లో కావచ్చు, ఇళ్లలో కావచ్చు, మైదాతో చేస్తే పొంగుతాయి అనుకుంటారు కదా. అలా కాదండి, మనం గోధుమ పిండితోనే ఈ పూరీలను పొంగించిపోతున్నాం. ఇప్పుడు దానికి ఎలాగో ఇప్పుడు ఒకసారి చూద్దామండి. నేను ఒక పావు కిలో పిండి తీసుకున్నాను, గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి అండి ఇది. ఇప్పుడు మైదా పిండితో చేసే పూరీల కంటే కూడా ఈ గోధుమ పిండితో చేసే పూరీలు చాలా రుచిగా ఉంటాయండి, చాలా బాగా పొంగుతాయండి. ఈ గోధుమ పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. ఫస్ట్ ఉప్పును ఒకసారి కలిపేసుకుందాం. రెండు చిట్కాలు చెప్తాను చెప్పాను కదండి. ఫస్ట్ ఈ puri మెత్తగా రావడానికి గోరువెచ్చటి పాలండి. ఈ గోరువెచ్చని పాలైనా పర్లేదు, చల్లని పాలైనా పర్లేదు, ఒక గ్లాస్ పాలు, ఇలా చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాసుడు పాలు పోసుకోవాలి. ఈ పాలు పోయడం వల్ల ఏంటంటే పిండి మెత్తగా మృదువుగా అవుద్ది అనమాట. పూరీలు కూడా మనకి మెత్తగా వస్తాయండి. ఇప్పుడు రెండో చిట్కా ఏంటంటే puri బాగా పొంగాలంటే ఎలా అనుకున్నాం కదా, వేడి నీళ్ళు పోసుకోవాలండి. వేడి నీళ్ళు పోసుకుంటే puri మంచిగా పొంగుతుంది. కొంచెం గోరువెచ్చటి కంటే ఎక్కువ ఉండాలి, ఉడుకుడుకు కంటే తక్కువ ఉండాలండి. ఈ వేడి నీళ్ళు పోయడం వల్ల పూరీలు బాగా పొంగుతాయి. పిండి కలిపేసుకున్నామండి. ఇదిగోండి ఇలా ముద్ద చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకొని bombay chutney తయారు చేసుకుందామండి.
ఇప్పుడు bombay chutney కోసం కొన్ని రెడీ చేసుకున్నామండి, అవేంటో చూద్దాం. ఇవ్వండి, మనం చేసుకునే పావు కిలో పిండి పూరికి సరిపడా చట్నీ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు పెద్ద రెండు ఉల్లిపాయలండి, ఇలా చీలికల కింద కోసుకోవాలి. ఒక చిన్న క్యారెట్ ముక్కని ఇలా తరిగి పెట్టుకుందాం. ఒక ఇంచు అల్లం ముక్క అండి, చిన్న చిన్న ముక్కల కింద కోసి పెట్టుకోవాలి. ఒక అర టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసి పెట్టుకోవాలండి. ఒక గుప్పుడు కొత్తిమీర తరిగి పెట్టుకున్నాం. ఓ నాలుగు పచ్చిమిర్చి చీలికలండి, రెండు రెబ్బలు కరివేపాకు. వీటితో పాటు మనం తాలింపులకి ఓ చెంచా ఆవాలు, పొట్టు మినపప్పు అయితే రుచి బాగుంటుందండి. ఓ చెంచా పొట్టు మినపప్పు, ఓ చెంచా శనగపప్పు, ఒక ఎండుమిర్చి ఇలా తుంచి పెట్టుకోవాలి. వీటితో పాటు బొంబాయి చట్నీకి రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి అండి ఇది. దీంట్లో ఫస్టే నీళ్లు కొన్ని నీళ్లు పోసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది చట్నీ చేసేటప్పుడు పిండి డైరెక్ట్గా వేస్తే ఉండలు ఉండల కింద ఉండిపోద్దండి. అందుకోసమే ముందే కొన్ని నీళ్లు పోసేసుకొని ఉండలు లేకుండా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకుంటారు ఎవరైనా సరే. ఇప్పుడు bombay chutney చేసుకోబోతున్నాం అండి. పెనం వేడెక్కిన తర్వాత రెండు చెంచాలు ఆయిల్ పోసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, పొట్టు మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, ఆఖరణ ఉల్లిపాయ చీలికలు అండి, ఇవి కూడా వేసేసుకొని దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగుతుండగానే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇలా ఒకసారి వేపుకుంటే ఈ పసుపు కూడా పచ్చివాసన పోతుంది. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఓ నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువగా ఉడికించేసుకోకూడదు. బొంబాయి చట్నీలో ఉల్లిపాయ ముక్క ఎప్పుడు కూడా కొంచెం కసకసలు ఆడితేనే రుచిగా ఉంటుందండి. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికిస్తాను. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ఇలా ఉడుకుతుంది కదా. దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి ఒక రెండు గ్లాసులు అనమాట. రెండు గ్లాసుల నీళ్ళతో కలిపి పెట్టుకున్నాం. ఈ నీళ్ళు పోసేసుకోవాలి ఇప్పుడు. దీంతో పాటు ఇంకో గ్లాస్ నీళ్ళు గిన్నె కడిగి పోస్తున్నానండి. మొత్తంగా ఈ గ్లాస్ తోటి ఒక నాలుగు గ్లాసులు నీళ్ళు పోసానండి. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే మనకి bombay chutney రెడీ అయిపోద్దండి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే bombay chutney రెడీ అండి. ఇదిగోండి, ఒక మూడు నిమిషాలకి ఇలా కొత్త కొత్తలాడుతూ ఉడికిపోతూ ఉంటుందండి. bombay chutney రెడీ అయిపోయినట్టే. దీంట్లో ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాం. bombay chutney రెడీ అయిపోయిందండి. ఇక పూరీలు చేసుకుందాం. ఇప్పుడు పూరి ముద్దని ఒక రెండు నిమిషాల పాటు మంచి పిసుక్కోవాలండి. ఆల్రెడీ ఒక పావు గంట సేపు పక్కన ఉంది కదా ఇది. ఇప్పుడు పిండి అది మెత్తగా అయి ఉంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు పిసుక్కోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల కింద చేసేసుకుందాం అండి. పూరీలు ఎప్పుడు చిన్నగా ఉంటేనే బాగా పొంగుతాయండి, పెద్ద పెద్ద చేసుకోకూడదు. ఇవ్వండి, ఉండ ఇంత చేసుకోవాలండి. ఇవ్వండి, ఈ సైజులో మనం మొత్తం ఉండల కింద చేసేసుకున్నాం. పావు కిలో పిండికి గాను పదహారు పూరీలు అయినాయండి నాకు. ఇప్పుడు ఈ ఉండల్ని పూరీల కింద ఒత్తుకుందామండి. ఈ బల్ల మీద మనం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా చల్లుకోవచ్చు. రౌండ్గా చేసుకోవాలండి. పూరీలు ఇలా చేసుకోవాలి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతాయి అనమాట. చిన్నగా, మరీ పెద్దగా చేసేసుకున్నా మన దగ్గర అంత పెద్ద మూకుళ్ళు ఉండవు కదా, మళ్ళీ బాగా పొంగవు అనమాట. దీన్ని మరీ మందంగా చేసుకోకూడదు, పలచగా చేసుకోకూడదండి. ఇది చూడండి ఎలా ఉందో, ఇట్లా చేసుకోవాలి. ఈ రకంగా మనం చేసుకున్న ఉండలన్నీ కూడా ముందు పూరీలు చేసి పక్కన పెట్టుకుందాం అండి.
ఇదండి మొత్తం పూరీలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు వేపుకుందాం వీటిని. పూరీలు వేపుకోవడానికి పెనం పెట్టుకొని నూనె వేడెక్కించుకోవాలండి. నూనె బాగా వేడెక్కాలండి. ఇలా ఒత్తుకున్న పూరీల్ని వేపుకుందాం. పూరీని ఎప్పుడు కూడా ఇలా నూనెలో నొక్కుకుంటూ ఉండాలండి. చూసారు ఎలా పొంగిందో? ఇలా నొక్కుకోవాలండి నూనెలోని పూరీని. నొక్కినప్పుడే పొంగుద్ది అనమాట. చూసారు ఎలా పొంగిందో? నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఎమ్మటెమ్మటే వేగిపోతాయండి. ఇలా నూనెలో నొక్కుకున్నప్పుడు పూరీకి బెజ్జం పడకుండా చూసుకోవాలండి. బెజ్జం పడిందంటే ఇంక పొంగదనమాట. నూనె కూడా పీల్చేసుకుంటుందండి. మెత్తటి మృదువైన పొంగే పూరీలు రెడీ అయిపోయినాయండి. బొంబాయి చట్నీతో తింటమే తర్వాత ఇక అసలు మామూలుగా ఉండదండి కాంబినేషను. ఇగో చూసారా మెత్తగా ఎలా చిరుగుతున్నాయో, అదిరిపోతాయండి. చక్కగా ఇలా చింపుకొని నిండా కూర పట్టుకొని
మీరే తింటారు, మాకు ఎట్టండి. మీరు చెప్పినట్టే చేశారండి బలగనా, బుస్మని పొంగించారు పూరియా.
అదిరిపోయినాయండి.
హే
పిక్కుతున్నాయి ఇక
తినరా, పీక్ తింటమే లాక్ తింటమే. బా bombay chutney
మామూలు పూరీలు అసలు చేయడం రానోళ్ళు కూడా చేసేయగలుగుతారండి. చాలా ఈజీగా పొంగించవచ్చు, మెత్తగా కూడా వస్తాయి.
చాలా బాగుంది.
మెత్తగా ఉన్నాయి,
నేను చెప్పినట్టు చేసుకోండి. పాలు వేసి వేడి నీళ్ళు వేసి చేసుకుంటే అసలు భలే వస్తాయండి.
సూపరు. శనగపిండి చట్నీని bombay chutney అని ఎందుకంటారు మీరు? మన వాళ్ళు వ్యూవర్స్ ఎవరికన్నా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నాకైతే తెలియదు నిజంగానే. bombay chutney bombay chutney అంటారు, బొంబాయిలో తయారు చేశారా ఏంటి లేకపోతే అప్పుల్లోను?
తినేవాళ్ళేమో.
శనగపిండి బొంబాయి నుంచి వచ్చిందేమో అండి. సూపర్.
బొంబాయి చట్నీ.
అది తిని కొద్దీ తినేయాలనిపించేస్తుందండి. ఓ దాని మీద ఓ దాని మీద తెగలాగేస్తున్నారు మా ఊళ్ళో. బాగా
ఈ బొంబాయి చట్నీలో కొంతమంది ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకుంటారు, ఉడకబెట్టి గుజ్జులా చేసుకుని వేసుకుంటారు కదా, అలా కూడా బాగుంటది.
ఎదరకుంటున్నారా?
మనం ఎన్ని వేసుకున్నా ఏం కాదు, అది రుచి కోసమే కదా. నేను టమాటా ముక్కలు వేసాను, క్యారెట్ ముక్కలు వేసాను, సూపర్గా వచ్చినాయి.
నా
బ్రో. ఆహా ఏమి రుచి తినరామై మరచి అన్నట్టు.
పిల్లలు ఇంకా హోటల్లోనే తెచ్చారేమో అనుకునేలా ఉన్నాయండి. మీరు మీ పిల్లలు లేవకముందే పొద్దున్నే ఇలాంటి తయారు చేసేసి ఓ పేపర్లో వేసేసి, అరే puri తెచ్చండి రా పొట్లం తినండి రా అనంగానే నిజంగానే హోటల్ నుంచి తెచ్చారేమో అనుకుని తినేస్తారండి.
పూయి పూయి
ఇది హోటల్లో దానికంటే చాలా బాగుండండి. ఇంకోసారి హోటల్లో puri అడగనండి.
అదే
అక్కడ ఇంకా కాకనలు అవి ఏముంటాయని మన ఫ్రెష్ నూనె కదా, నీటి ఇంట్లో హోమ్లీగా చేసుకుని తింటే దాన్ని అసలు రుచి వేరు, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి, నెంబర్ వన్ అండి.
అందరూ ఇంట్లో చేసుకున్న ఫుడ్స్ తినండి. హోటల్లో అయితే ఆయిల్ ఎక్కువ వేసేస్తారు.
అదండి మా ఈ పొంగే పూరీలు విత్ bombay chutney వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మా Godarolla inti ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఫాలో అవుతుండండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
వెళ్ళొస్తామండి మరి, బాయ్ బాయ్, టాటాలో.